ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం జరిగిన ఉద్యమంలో పోరాడిన టీఎన్జిఓ తెలంగాణ నాన్ గెజిటెడ్ అధికారులకు దాదాపు 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు కోర్టు నుంచి నోటీసులు అయ్యాయి. దాదాపు నోటీసులు అందుకున్నారు. ప్రస్తుతం టీఎన్జిఓ జిల్లా నేత, రాష్ట్ర స్థాయిలో ప్రముఖంగా టీఎన్జిఓలో బాధ్యత వహిస్తున్న చంద్రనాయక్ గారు వారు మన దగ్గర ఉన్నారు. వారికి నిన్ననే నోటీస్ అందినట్లుగా వారు చెప్తున్నారు. గౌరవ న్యాయస్థానం ఈ మేరకు తమకు నోటీస్ జారీ చేసిందని, 2011లో తెలంగాణ ఉద్యమం సందర్భంగా మహబూబ్నగర్ ఆర్టీసీ బస్టాండ్ వద్ద బస్సులను ఉద్యమ కాల్లో భాగంగా బస్సులను అడ్డుకోవడం జరిగిందని, ఈ సందర్భంగా పోలీసులు కేసు నమోదు చేసినట్లుగా తమకు ఇప్పుడిప్పుడే తెలుస్తుందని, మొత్తం 28 మందిపై ఈ కేసులు నమోదయ్యాయని ఆయన చెబుతున్నారు. ప్రస్తుతం చంద్రనాయక్ గారు మన దగ్గర ఉన్నారు. గౌరవ న్యాయస్థానం వారిని ఎప్పుడు హాజరు కమ్మన్నది, ఈ కేసు వివరాలు ఏందనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నిద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి, నా పేరు చంద్రనాయక్.
సరే అంటే ఈ 2011లో జరిగిన ఈ కేసు అంటే తెలంగాణ ఉద్యమంలో భాగంగా మీరు మహబూబ్నగర్ ఆర్టీసీ బస్టాండ్లో బస్సులు అడ్డుకున్న సందర్భంగా జరిగిన కేసుగా మన ఆ వివరాలను చూస్తే అర్థమవుతుంది. గౌరవ న్యాయస్థానం దీని మీద మీకు సామాన్లు కూడా ఇష్యూ చేసినట్లుంది సార్. అసలు ఈ కేసు ఏంది, ఇప్పుడు ఎప్పుడు హాజరు కమ్మన్నది, ఇదంతా పర్టికులర్గా చెప్పండి సార్.
నా పేరు చంద్రనాయక్. ప్రస్తుతము తెలంగాణ ఎన్జిఓస్ యూనియన్కు జిల్లా ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నా. ఉద్యమ సమయంలో నేను ఉమ్మడి జిల్లాకు కోఆర్డినేటర్గా, దాని తర్వాత జిల్లా చైర్మన్ కూడా వ్యవహరించడం జరిగింది. ఆ సందర్భంలో 2011లో సకల జనుల సమ్మె నిర్వహిస్తున్న సమయంలో రాష్ట్ర జేఏసీ చైర్మన్ కోదండరాం గారి ఆదేశం మేరకు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్కి వెళ్ళి బస్సులు బయటకు వస్తుంటే ఆపిన సందర్భంలో ఆ రోజు నుండి టీఎన్ఎంకు, తెలంగాణ మజ్దూర్ యూనియన్కు, తెలంగాణలో ఆర్టీ సంఘాలకు మద్దతుగా ఆ రోజు జేఏసీ నాయకులుగా మేము అందరం వెళ్ళడం జరిగింది. శాంతియుతంగానే బస్సులను బంద్ చేయమని మేమైతే బస్టాండ్లో కూర్చుంది వాస్తవం. ఆ సందర్భంగా ఆ రోజు ఉన్నటువంటి పోలీసులు మహబూబ్ నగర్ 2వ పట్టణ పోలీస్ స్టేషన్లో మమ్మల్ని రోజంతా కూర్చోబెట్టిండ్రు. సాయంత్రం 5 గంటలకు సొంత పూచికత మీద వదిలిపెట్టిండ్రు. అదేకాక దాని తర్వాత 2 రోజుల తర్వాత కూడా పెద్ద ఎత్తున ఉద్యమం నడిచింది. ఆ సమయంలో విధ్వంసాలు కూడా జరిగిన ఆ సందర్భంలో మేము 2 రోజులు జైల్లో కూడా ఉన్నాం. అదే కాదు, ఆ సందర్భంలో రైల్వే స్టేషన్లో రైలు రోకో సందర్భంగా అప్పుడు కూడా రైల్వే కేసులు అనుభవించినాం. సొంత పూచికత మీద కోర్టు భాషలో 1000 రూపాయలు ఫైన్ కూడా కట్టి మేము ఆ కేసులను కూడా మాఫీ చేయించుకున్నాం. మరి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పటి ఉద్యమ నేత, అప్పుడు ముఖ్యమంత్రి ఉండే ఆయన అన్ని కేసులను కొట్టేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఆ నమ్మకంతోనే మేమున్నాం. కానీ తీరా నిన్న గౌరవ కోర్టు నుంచి సామాన్స్ రావడం, అది 2వ పోలీస్ స్టేషన్ నుంచి మాకు చేరడం నిజంగా బాధేస్తూ ఉంది. ఎందుకంటే తెలంగాణ వచ్చిన తర్వాత రమారమి 11 సంవత్సరాలు అంటే ఈ కేసు అయి దాదాపుగా 13.5 సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఈ కేసులు మనం వెంటాడడం ఇది మంచిగా అనిపిస్తలేదు. మాతో పాటు ఇంకా 27 మంది, అంటే మొత్తం 28 మంది ఉన్నాం. దీంట్లో మహిళా ఉద్యోగులు మాతో పాటు 5 మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇంతకుముందు మాట్లాడడం జరిగింది. ఏది ఏమైనా ఆనాడు మహబూబ్నగర్ జిల్లాలో నాయకులే లేని సమయంలో ఉద్యోగులుగా తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించడం, సకల జనులను ఏకం చేసినాం. ఏ ఉత్తర తెలంగాణకు ఏమాత్రం తీసిపోకుండా దక్షిణ తెలంగాణ ప్రాంతంలో వెనుకబడ్డ పాలమూరు జిల్లాకు నాయకత్వం వహించి తెలంగాణ సాధనలో ప్రముఖ పాత్ర వహించడం.
సార్, అయితే ఇప్పుడు గతంలో గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కేసులు కొట్టేస్తామని, కేసులు పూర్తిస్థాయిలో ఎత్తేస్తామని అనేక ప్రకటనలు అనేక మార్లు ఇవ్వడం జరిగింది. అంటే మీ కేసు వారి నోటీసుకు వెళ్ళలేదా? ఒకటి. రెండో విషయం ఏంటంటే టీఎన్జిఓ రాష్ట్ర జిల్లా మరియు రాష్ట్ర బాధ్యతలు చూస్తున్న మీరు మీపై నమోదైన కేసు విషయం అప్పట్లో వారికి దృష్టికి తీసుకెళ్ళలేదా? ఒకవేళ తీసుకెళ్తే వారు స్పందించలేదా? రెండో విషయం. మూడో విషయం, ప్రస్తుతం ఇప్పుడు మీరు నోటీసులు అందుకున్నారు కదా, దీన్ని ఇప్పుడున్న గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నోటీస్కి ఏమైనా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారా? క్లారిటీ ఇవ్వండి.
అన్ని కేసులు కూడా మేము ఏ కేసును రద్దు చేయండి, మాఫీ చేయమని మేము కోరలేదు. రాష్ట్ర ప్రభుత్వమే ఉత్తర్వులు జారీ చేసింది, అది గౌరవ కోర్టుకు చేరింది, కోర్టులోనే కేసులన్నీ మాఫీ అయినాయి. ఈ కేసుకు మాఫీ చేయండి, ఆ కేసు ఎందుకంటే ఆ రోజు నా మీద 12 కేసులు ఉన్నాయి, ఇది 13వ కేసు. ఏ కేసు కూడా రద్దు చేయండి, మాఫీ చేయండి మేము గౌరవ కోర్టుకు కోరలేదు.
అంటే ప్రభుత్వం చెప్పింది కదా మాట.
ప్రభుత్వం చెప్పింది. మరి ఈ కేసు ఎట్లుందో, మరి ఎందుకు ఈ విధంగా జాప్యం జరిగింది, ఎందుకు కేసు తెలియదు. మేము గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా, కోదండరామ్ గారి ద్వారా ఈ ప్రభుత్వాన్ని నివేదించడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే నిర్ణయం అందింది కాబట్టి మేము గౌరవ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాం. వెంటనే దీన్ని రద్దు చేయాలని, ఎందుకంటే ఇంకా 5 మంది మాతో పాటు ఈ మొత్తం టీంలో 25 మంది అమ్మాయిలు కూడా ఉన్నారు. అందరూ చాలామంది ఆ రోజు ఉన్నట్టు ఉద్యోగులు అందరూ రిటైర్డ్ అయిపోయిన దాంట్లో ఇద్దరు చనిపోయినరు. మరి ఆ వృద్ధులను కూడా కోర్టు చెప్పడం భావ్యం కాదు కాబట్టి ఆ రోజు ఎమ్మెల్యే, ఈరోజు ఉన్నటువంటి మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఆ రోజు సకల జన సమ్మెలో మాతో ఉన్నారు, ఆ ఉద్యమంలో కలిసి ఉన్నారు. ఈరోజు ప్రస్తుతం వాళ్ళు ఎమ్మెల్యేగా కూడా ఈ మహబూబ్నగర్కు వ్యవహరిస్తున్నారు కాబట్టి వెంటనే దీనిపై స్పందించి రాష్ట్ర ముఖ్యమంత్రిని మాట్లాడి, ఎక్కడ కూడా లేదు, ఒక మహబూబ్నగర్ జిల్లాలోనే సామాన్స్ వచ్చినాయి కాబట్టి వెంటనే దీన్ని రద్దు చేసే విధంగా ప్రయత్నం చేయాలని గౌరవ ఎమ్మెల్యే గారిని మీ ద్వారా మేము కూడా పర్సనల్గా కోరుకుంటాం.
అదే ఫ్రెండ్లీ ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు రేవంత్ రెడ్డి సర్కార్లో ఉద్యోగులకు అంటే గతం కేసుకు సంబంధించి, తెలంగాణ ఉద్యమంకి సంబంధించిన కేసుకు సంబంధించి నోటీసులు రావడం పట్ల అంటే మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
నేను తప్పేం చేయలేదు కాబట్టి తెలంగాణ ఉద్యమంలో భాగంగానే ఉద్యమకారునిగా వ్యవహరించడం. మరి ఈ విధంగా నిన్న వచ్చే వరకు కూడా మాకు కూడా తెలియదు, ఈ ప్రభుత్వం నోటీసులు ఉందని నేను అనుకోవట్లేదు. వెంటనే ఈ ఎమ్మెల్యే గారి ద్వారా ఈ ప్రభుత్వానికి చేరే విధంగా ప్రయత్నం చేస్తాం.
ఇది చంద్రనాయక్ గారి యొక్క ఒపీనియన్. ఈ సమస్యను గౌరవ న్యాయస్థానం నుండి తమకు అందిన నోటీసుల వ్యవహారాన్ని స్థానిక ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి గారికి మరియు ఎమ్మెల్సీ కోదండరాం సార్కి నోటీసులకు తీసుకెళ్లి దీనిపై ప్రభుత్వంతో చర్చించే విధంగా ప్రయత్నం చేస్తామని, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా తమకే నోటీసులు రావడం పట్ల ఒకింత బాధ అనుభవిస్తున్నా ఇప్పటికే 12-13 కేసులు తనపై ఉద్యమ సందర్భంగా జరిగినప్పుడు పెట్టినా తను ఏ రోజు దానికి గౌరవ న్యాయస్థానాలను గౌరవిస్తూ ఖచ్చితంగా వాటికి అటెండ్ అయ్యి కోర్టు ద్వారానే వాటిని పరిష్కరించుకున్నామే తప్ప ఎక్కడ కూడా ఆనాటి ప్రభుత్వం నోటీసు కూడా తీసుకెళ్ళి తమ కేసులు తీసేయాలని ఎక్కడ అభ్యర్థించలేదని, గౌరవ న్యాయస్థానాల మీద తమకు అపారమైన విశ్వాసం, నమ్మకం పూర్తి స్థాయిలో ఉన్నాయని, తప్పకుండా తమ కేసును వాటన్నిటిని ప్రభుత్వం నోటీసుకి తీసుకెళ్ళి పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తామని చంద్రనాయక్ చెప్తున్నారు.